Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో U T L on grid solar సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.
కేటీఆర్ పై ఆరోపణల విషయంలో ప్రభుత్వం నిగ్గు తేల్చాలంటోంది టీబీజేపీ. దోషిగా తేలితే కేటీఆర్ పై చర్యలు తీసుకోవచ్చు, కానీ కక్ష సాధింపు చర్యలకు మాత్రం మేం వ్యతిరేకమంటున్నారు కాసం వెంకటేశ్వర్లు. ప్రభుత్వం చట్ట ప్రకారం వ్యవహరించాలంటున్నారు ఆయన. బెదిరింపులతో పబ్బం గడుపుకోవాలనుకుంటే ప్రజలు అంగీకరించారన్నారు బీజేపీ నేత కాసం వెంకటేశ్వర్లు.
కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పైన, కేసీఆర్ పైన, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పైన అనేక సార్లు అనేక ఆరోపణలు చేసింది. కేసులు పెడతామని చెప్పేసి, అరెస్టు చేస్తామని చెప్పేసి ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి విషయం. రేవంత్ రెడ్డి గారి సర్కార్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఎవరిని అరెస్ట్ చేయలేదు. అరెస్ట్ చేస్తామని చెప్పేసి రోజుకో తీరుగా బెదిరించడం మాత్రం మాట్లాడుతూ ఉంది. అయితే భారతీయ జనతా పార్టీ ఎప్పుడైనా సరే ఈ యొక్క ఎటువంటి అవినీతి ఆరోపణలు కానీ ఏమైనా ఉంటే వాటిని నిగ్గుదేల్చాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మాత్రమే చెప్తా ఉంది. అంతేగాని ఖచ్చితంగా వాళ్ళపైన కక్ష సాధింపు చర్యలు తీసుకోవడాన్ని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తా ఉంది. కాళేశ్వరం మీద అవినీతి మీద కేసీఆర్ ని బొక్కలేస్తామన్నారు, దాని విషయం పక్కకు పెట్టేసారు. అదే రకంగా మన టెలిఫోన్ ట్యాపింగ్ కేసు విషయంలో కూడా అది కూడా పక్కకే పోయింది. అవినీతిని కక్కిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి ఎన్నోసార్లు ప్రకటన చేసిండు. కానీ ఇప్పటి వరకు ఏ అవినీతి పైన కూడా ఇప్పటివరకు సరైనటువంటి చర్య తీసుకోలేదు. కేవలం బెదిరింపు చేసి ఇవాళ పబ్బం గడుపుకోవడం కోసం కనుక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తే.
కేటీఆర్ పై ఆరోపణల విషయంలో ప్రభుత్వం నిగ్గు తేల్చాలని కోరుతోంది టీబీజేపీ. అలాగే దోషిగా తేలితేనే కేటీఆర్ పై చర్యలు తీసుకోవచ్చు, అంతేకాని కక్ష సాధింపులకు మేము వ్యతిరేకమని చెప్తున్నారు బీజేపీ నేతలు. ఎస్, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి విద్యాసాగర్ అందిస్తారు. విద్యాసాగర్, ఖచ్చితంగా తప్పు తేలితేనే కేటీఆర్ పై చర్యలు తీసుకోవచ్చు, అంతేకాని కక్ష సాధింపులకి మేము వ్యతిరేకమని చెప్తున్నారు. ఇంకా బీజేపీ నుంచి ఎవరైనా రెస్పాండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
ఎస్, బీజేపీ నేతలు ఏదైతే కేటీఆర్ మీద నమోదైనటువంటి కేసును చాలా క్లీన్గా అబ్జర్వ్ చేస్తున్నారు. అసలు పరిణామాలు ఎటువైపు దారి తీస్తున్నాయి, డెఫినెట్గా అన్ని అన్ని పొలిటికల్ పార్టీల అటెన్షన్ గ్రాప్ చేసినటువంటి కేసు కాబట్టి దీంట్లో ఆచితూచి స్పందించాలన్నట్టు కూడా నేతలు వ్యవహరిస్తున్నటువంటి తీరు కనిపిస్తుంది. ముఖ్యంగా ఇప్పటికే గతంలో కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, గత ప్రభుత్వ వైఫల్యాలు కావచ్చు, అటు చేసినటువంటి అవినీతి మీద బీజేపీ కూడా ఎన్నో ఆరోపణలు చేస్తుంది. అయితే గత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై ఏడాది అవుతున్నా కూడా ఎక్కడా కూడా చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. ఏదో సంచలనాల కోసమో డైవర్షన్ కోసమో కేసులు నమోదు చేస్తామంటే కుదరదు. డెఫినెట్గా అవినీతి అక్రమాలు జరిగితే వాటి మీద కేసులు నమోదు చేయడంతో పాటు తగిన చర్యలు కూడా తీసుకోవాలి, విచారణను వేగవంతం చేయాలన్నది బీజేపీ ప్రధాన డిమాండ్గా నేతలు చెప్తున్నారు. ఇక్కడ కూడా కేటీఆర్ విషయంలో గతంలో కూడా ఇలాగే ప్రభుత్వం ఎన్నో లీకులు ఇస్తూ వస్తుంది తప్ప ఎక్కడా కూడా చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. ఇప్పుడు కూడా ఏదైనా అటెన్షన్ డైవర్షన్ కోసమా, సంచలనం కోసమా కాకుండా డెఫినెట్గా ఒకవేళ అక్రమాలు జరిగినట్టు ఆర్థిక లావాదేవీల్లో ఏదైనా తేడాలు ఉంటే డెఫినెట్గా ఆ దిశగా చర్యలు తీసుకొని అవసరమైతే జైలుకు పంపించి కఠినమైనటువంటి శిక్షలు పడేలాగా కూడా చేయాలంటూ బీజేపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. దాంతోపాటు గతంలో ఏదైతే కాళేశ్వరం నుంచి మొదలు పెడితే ఫోన్ ట్యాప్ ఎన్నో కేసుల మీద ఇలాగే విచారణ పేరుతోటి కాలయాపన చేశారు. ప్రస్తుతం కూడా ప్రజా సమస్యలను మభ్యపెట్టే ప్రజలను మభ్యపెట్టే దిశగా, ఎందుకంటే ప్రజా సమస్యలను డైవర్షన్ చేసే దిశగా ఈ కేసులు ఉండకూడదు, కాలయాపన పేరుతో ఎక్కడా కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. డెఫినెట్గా కేసులు నమోదు చేసి అవినీతి ఆరోపణలు ఉంటే మాత్రం డెఫినెట్గా కూడా వెంటనే చర్యలు తీసుకోవాలంటూ కూడా బీజేపీ డిమాండ్ చేస్తుంది. దాంతోపాటు ఈ కేసులో ప్రత్యేకంగా ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన కేసు కాబట్టి ఏసీబీ వల్ల కాకపోతే ఒకవేళ ఈడీకి కూడా రాష్ట్ర ప్రభుత్వమే రిఫర్ చేయాలన్నది ఇక్కడ బీజేపీ చెప్తున్నటువంటి అంశము. ఆ అంశాన్ని కూడా పరిశీలించాలంటూ రాష్ట్ర ప్రభుత్వానికి సూచనలు చేస్తున్నారు. ఇక ఈ ఏదైతే ఫార్ములా ఈ రేసుకు సంబంధించి రాష్ట్రంలో ఏదైనా పర్యటనకు సంబంధించి కావచ్చు, ప్రాజెక్టులకు సంబంధించి కావచ్చు, అభివృద్ధి పరంగా ఏదైనా తీసుకురావాలంటే అది ఒక ప్రభుత్వ ప్రొసీడింగ్స్ ప్రకారం ముందుకెళ్ళాలి. దానికి ప్రభుత్వ పరంగా ఎలాంటి ప్రొసీజర్స్ అవసరం వాటన్నిటిని కూడా చట్ట ప్రకారం తీసుకెళ్ళిన తర్వాత చేయాలి. కానీ ఏదైనా అత్యుత్సాహంతో ముందుకు వెళ్తే డెఫినెట్గా తప్పు చేస్తే మాత్రం శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. డెఫినెట్గా ఈ కేసులో కూడా బీజేపీ అదే స్టాండ్తో ఉంది. డెఫినెట్గా తప్పు చేసిన వారు ఎవరైనా సరే చట్టం ముందు సమానమే. అదే కోవలోనే కేటీఆర్ అయినా కావచ్చు, కేసీఆర్ అయినా ఎవరైనా సరే ఈ కేసులో ఒకవేళ తప్పు తేలినట్టు తెలిస్తే మాత్రం డెఫినెట్గా శిక్షించాలంటూ బీజేపీ డిమాండ్ చేస్తుంది.
Right, thank you Vidyasagar. KTR పై ఆరోపణల విషయంలో ప్రభుత్వం నిగ్గు తేల్చాలి, దోషిగా తేలితేనే కేటీఆర్ పై చర్యలు తీసుకోవచ్చు, అంతేకాని కక్ష సాధింపు చర్యలకు మాత్రం మేము పూర్తిగా వ్యతిరేకమంటున్నారు కాసం వెంకటేశ్వర్లు. ప్రభుత్వం చట్టం ప్రకారం వ్యవహరించాలని ఆయన కోరుతున్నారు. చట్ట ప్రకారం ముందుకెళ్లాలని చెప్తున్నారు. బెదిరింపులతో పబ్బం గడుపుకోవాలనుకుంటే మాత్రం ప్రజలు అంగీకరించారంటున్నారు బీజేపీ నేత.
Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో U T L on grid solar సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.